నమస్తే, సిహెచ్ నైన్ న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లాసెంటర్పూతలపట్టు బంగారుపాళ్యం మండలం మొగిలి వద్ద రోడ్డు ప్రమాదం. టెంపో వెనుక వైపు నుండి ఢీకొని అదుపు తప్పి డివైడర్ పైకి దూసుకెళ్లిన కర్ణాటక ఆర్టీసీ బస్సు. బస్సులో ప్రయాణిస్తున్న పదైదు మంది ఓం శక్తి భక్తులకు స్వల్ప గాయాలు. కర్ణాటక రాష్ట్రం చింతామణి నుండి వేల్మరువర్తుకు వెళ్తున్న భవానీలు అతివేగంతో వెళ్తున్న టెంపో స్పీడ్ బ్రేకర్ వద్ద సడన్ బ్రేక్ వేయడంతో ఘటన నూట ఎనిమిదిలో గాయపడ్డ వారిని బంగారుపాళ్యం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న బంగారుపాళ్యం పోలీసులు.
అనుకోండి, పాపము.
అనుకుంది అనుకుంది ఆయనకు కాలు.
ఆరు.
లాయద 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 స్ట్రీట్ లాయద.
ఇంగ్లీష్ రాస్తాం.
ఇది కూడా ఏం లేదు.
మీకు తెలుగు.
సార్ సార్ నమస్తే సార్.
అన్నా, మీరు అంబులెన్స్ వల్ల అప్పుడే ఫోన్ చేసి ఇంకే తెలుసు సార్. Highway highway ambulance. Sir రండి, మిగతా మిగతా బండి కూడా వస్తుంది, రండి. వీళ్ళు ప్రస్తుతానికి.
పదహైదు మందికి ముద్దు గాయాలు.